అందరికీ నమస్కారం అండి. సిటీకి దగ్గరలో ఒక మంచి ప్రాపర్టీని మీకు చూపిస్తున్నానండి. 26 సెంట్లు వచ్చి ఇదండి. ఇది బస్సు రూటు, 60 అడుగుల రోడ్డు అండి. ఇది లోపలికి సైట్లోకి వెళ్తున్నానండి. ఇది రోడ్డు ఫేసు 60 అలా ఉంటుంది. లోతు వచ్చి 200 చిల్లర దాకా ఉంటుందండి. అపార్ట్మెంట్ కల్చర్గా కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇదంతా కూడా మంచి మంచి క్లాస్ ఏరియానే చెప్పొచ్చు. ఎందుకంటే చుట్టుపక్కల కూడా మంచి మంచి ఇళ్ళు ఉన్నాయి. ఇదిగోండి, ఇది 26 సెంట్లు అండి. సెంటు 4 లక్షల రూపాయలు మాత్రమే కేవలం. ఇది కూడా 60 200 చిల్లర లోతు ఉంటుందండి. ఇది అపార్ట్మెంట్ కట్టుకోవచ్చు, లేదంటే ఇంకా కొద్దిగా ఉన్న స్థితిలో ఉన్న వాళ్ళకి ఫామ్ హౌస్ లాగా కట్టుకుని గార్డెన్ అది పెట్టుకుంటాక చాలా బాగుంటుంది. ఇది పడమర ఫేస్తో ఉందండి. ఇది సెంటు కేవలం 4 లక్షల రూపాయలు మాత్రమే. క్లియర్ డాక్యుమెంటేషన్తో ఉందండి ఇది. దీని మీద లోన్ కూడా తీసుకున్నారు, అంటే క్లారిటీగా ఉంటుందండి డాక్యుమెంట్ అండి. దయచేసి మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Suresh Ramisetti, Rajadhani real estate, 9603108027. Thank you అండి. నమస్తే.